Hi hello, welcome to Aaradhya simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా Gulab Jamun ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ కప్ షుగర్ వేసుకొని వన్ కప్ షుగర్కి పాకం కూడా ఎక్కువ గట్టిగా అవ్వద్దు. ఇలా నీళ్లు పోసుకొని ఒక టెన్ మినిట్స్ మరిగించండి. తర్వాత ఒక బౌల్లో ఏ ఏ బౌల్తో షుగర్ తీసుకున్నారో అదే బౌల్తో పిండి ఈక్వల్గా తీసుకోండి. అందులో కొన్ని పాలు పోసుకుంటూ నేను చేస్తున్న విధంగా కలపండి. పిండి అనేది గట్టిగా అవ్వద్దు. ఇలా ముద్దలాగా చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. తర్వాత షుగర్ పాకంలో ఇలాచీ పౌడర్ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి పిండి తీసుకొని ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్గా చుట్టండి. ప్రెస్ చేస్తూ చేస్తే క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. మెయిన్గా ఇక్కడ మనం పిండిని ప్రెస్ చేయడమే ఇంపార్టెంట్. ఇలా అన్ని వేసి పక్కన పెట్టి ఇంకో కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేయండి. ఎక్కువ బాల్స్ వేయొద్దు, కొన్నే వేయండి, ఎందుకంటే అతుక్కుపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టండి. అలాగే మీరు చేస్తు చేసినవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పాకం ఒకవేళ చల్లగా అయిపోయి ఉంటే ఒక టూ మినిట్స్ వేడి చేసి స్టవ్ ఆఫ్ చేసి అదే పాకంలో మీరు ఫ్రై చేసుకున్న గులాబ్ జాములన్నీ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టేస్టీ Gulab Jamun రెడీ. ఇలా చేస్తే Gulab Jamun అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కొరకు please like and subscribe. Thank you.